దూరం అవుతుంది కదా.
హ్మ్.
మిగతా చోట్లన్నీ కొత్తగా యాడ్ చేసుకుంటుంటే ఒకటి తగ్గించుకోవడం ఎందుకు?
హ్మ్.
ప్లస్ మనకి 0 వచ్చేటప్పుడు, ఇప్పుడు మనకి 0 నుంచి ప్రారంభమవుతున్నాం, ఎన్ని వస్తే అన్ని బోనస్సే కదా, ఎమ్మెల్యేలైనా బోనస్, ఎంపీలైనా బోనస్సే కదా.
హ్మ్. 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 హ్మ్.
అది గెలిపించే బాధ్యత కూడా చంద్రబాబుకి అప్పచెప్తే బాల.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు మనుషులే బీజేపీ జెండా పేరుతో గెలుస్తారు, లేదా బీజేపీలోని చంద్రబాబుని అభిమానించే వాళ్ళే గెలిచారనుకోండి, అది చంద్రబాబు గెలిపించుకున్నాడు అనుకోండి, తద్వారా బీజేపీ సింబల్తో కొన్ని సీట్లు వస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
అది
బీజేపీ భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఈ పొత్తు పెట్టుకుంది అనేది ఒకటి. ఆల్రెడీ 2019లో 22 ఎంపీ స్థానాలు వైసీపీకి వచ్చేసినాయి. ఇప్పుడు ఆ వైసీపీ సపోర్ట్ కోల్పోదా భారతీయ జనతా పార్టీ? రేపొద్దున్న వేళలో టార్గెట్ మొన్న అన్నట్టు పోయిన 370 రావాలనో మోడీ గారు అన్నట్టు, లేదు అంతకు మించి ఎక్కువ రావాలనే ఉద్దేశంతో అది భవిష్యత్ దృష్టిలో పెట్టుకుని ఈ పొత్తు పెట్టుకున్నారు అంటే అది ఎంతవరకు కలిసి వస్తుంది?
బేసిక్గా భారతీయ జనతా పార్టీకి ఒక ధైర్యం, ఆంధ్రాలో అధికారంలో ఉన్నాడైనా ప్రతిపక్షంలో ఉన్నాడైనా మన మాట ఏంటాడు సచ్చినట్టు అన్నటువంటి, వాళ్ళకున్న కేసులు రీత్యా కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి కుంభకోణాల రీత్యా కావచ్చు, లేకపోతే వాళ్ళకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు రీత్యా కానీ తమ మీద డిపెండ్ అవ్వక తప్పదు. ఇప్పుడు jagan ఎక్కడికి పోతాడు? ఇప్పుడు క్రిందటిసారి jagan
అంటే మొన్నటి వరకు తటస్థంగా ఉన్నప్పుడు ఇచ్చే సపోర్ట్ వేరు.